INTUC Hanumakonda జిల్లా ఉపాధ్యక్షులు కార్మికరత్న డాక్టర్ యమడాల హనుమకాంత్ ఆధ్వర్యంలో అసంఘటిత కార్మికులకు ఉచితంగా ఈ శ్రమ్ కార్డు నమోదు కార్యక్రమం కాజీపేట ఎస్ఎస్ఎస్ కాంప్లెక్స్ నందు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా అసిస్టెంట్ లేబర్ కమిషనర్ వినోద్ హాజరై మాట్లాడుతూ, కార్మికులు తప్పనిసరిగా కేంద్ర ప్రభుత్వం నుంచి అందిస్తున్న ఈ శ్రమ్ కార్డు నమోదు చేసుకోవాలని, ఈ కార్డు ద్వారా కార్మికుడికి ప్రమాదం జరిగి అంగవైకల్యం లేదా మరణిస్తే 2 లక్షల రూపాయలు కేంద్ర ప్రభుత్వం నుండి వస్తాయని, దీనికి సంబంధించిన పత్రాలు Aadhaar card, bank passbook, Aadhaar card link ఉన్న మొబైల్ నెంబర్ తీసుకొని క్యాంపు వద్దకు రావాలని తెలిపారు. హనుకాంత్ మాట్లాడుతూ, ప్రజానాయకుడు హన్మకొండ ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి కార్మిక వర్గంతో మంచి స్నేహభావం ఉన్నందున ఆయన ఆదేశాల మేరకు హనుమకొండ జిల్లాలో వివిధ రంగాల్లో పనిచేస్తున్న కార్మికులకు మెరుగైన సేవలు అందిస్తున్నామని, ప్రభుత్వ సంక్షేమ పథకాలు కార్మికులు అందుకునే విధంగా కార్మికుల అభివృద్ధి సంక్షేమమే ధ్యేయంగా పనిచేస్తున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో గబ్బెడ అల్గేష్, 47వ డివిజన్ అధ్యక్షులు షేక్ అస్గర్, ఇప్ప శ్రీకాంత్, జిల్లా కార్యదర్శి భాగ్య, అజాజ్ అహ్మద్, కీర్తి, సురేష్, తిరుపతి, కనకం అనిల్, సంధ్య, స్రవంతి, రుద్రయ్యలు పాల్గొన్నారు.
ఆధ్వర్యంలో ఉచితంగా అసంఘటిత రంగ కార్మికులకు ఈ శ్రమ్ కార్డు నమోదు కార్యక్రమం చేపట్టడం జరిగింది. మరి యొక్క కార్యక్రమం ట్రిపుల్ ఎక్స్ కాంప్లెక్స్ కాజీపేటలో ఈ యొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమానికి మరి అసంఘటిత రంగ కార్మికులు అధిక సంఖ్యలో పాల్గొనడం జరిగింది. మరి కాంగ్రెస్ పార్టీ INTUC మరి హన్మకొండ ఎమ్మెల్యే పెద్దలు గౌరవనీయులు శ్రీ నాయిని రాజేందర్ రెడ్డి అన్నగారు మరి కార్మికులతోటి స్నేహభావం ఉన్నందువలన కార్మికుల కోసం మెరుగైన సేవలు చేసే దిశగా మరి అన్నగారు ముందుకు పోతా ఉన్నారు. మరి వారి ఆదేశాలకు కూడా మేము INTUC కార్మికులకు మెరుగైన సేవలు అందించే విధంగా మేము కూడా ప్రతి గ్రామంలో కానీ డివిజన్లో కార్మికులు అవగాహన సదస్సులు ఏర్పాటు చేస్తూ వారికి ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి సంక్షేమ పథకాలు అందే విధంగా కూడా మరి అసంఘటిత సంఘటిత భవన నిర్మాణ కార్మికుల కోసం మేము మెరుగైన సేవలు అందించే దిశగా మరి హన్మకొండ జిల్లా INTUC ముందుకు పోతా ఉన్నది. మరి యొక్క మేడం గారు చెప్పినట్టుగా అసంఘటిత రంగ కార్మికులు ఈ శ్రమ్ కార్డు అనేది తప్పనిసరి. ఇది ఫ్రీ ఆఫ్ కాస్ట్. మరి INTUC కార్మిక శాఖ ద్వారా ఇది ఉచితంగా ఇవ్వబడతా ఉన్నది. మీరు ఏదైనా షాపుకు పోతే 50 నుంచి 100 రూపాయలు తీసుకుంటారు. మరి కార్మికుల కోసం, వారి సంక్షేమం కోసం మేము ఈ యొక్క కార్యక్రమాన్ని ఉచితంగా ఏర్పాటు చేయడం జరిగింది. మీరందరూ కూడా ఇందులో భాగస్వాములు అయినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి అందరూ కూడా ఈ శ్రమ్ కార్డు పొంది ప్రభుత్వం నుంచి వచ్చే సంక్షేమ పథకాలు పొందే విధంగా మీరు ముందుకు పోవాలని తెలియజేస్తూ జై హింద్, జై కాంగ్రెస్.